అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గెలుపు పొందడంతో క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ విలువ రోజురోజుకి పెరిగిపోతోంది. ప్రస్తుతం రికార్డు స్థాయిలో బిట్ కాయిన్ వాల్యూ $1,00,000 చేరింది. గడిచిన 4 వారాల్లోనే ఏకంగా దీని వాల్యూ 45% పెరిగింది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే త్వరలో 1.20 లక్షల మార్కును కూడా చేరుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. క్రిప్టో కరెన్సీకి ట్రంప్ అనుకూలంగా వ్యవహరించడమే బిట్ కాయిన్ దూకుడుకు కారణమని చెప్తున్నారు. క్రిప్టో కరెన్సీ విషయంలో నిబంధనలు సడలిస్తానని ట్రంప్ సంకేతాలిచ్చిన గంటల వ్యవధిలోనే బిట్ కాయిన్ వాల్యూ రికార్డు స్థాయికి చేరింది. ప్రెసిడెంట్ ఎన్నికల సమయంలో బిట్ కాయిన్ ధర $69,374గా ఉంది. అంతకు రెండేళ్ల ముందు $17,000 పడిపోయింది. అయితే ట్రంప్ గెలవటం, ఎలన్ మస్క్కు తన ప్రభుత్వంలో కీలక బాధ్యతలు అప్పగిస్తూ నిర్ణయం తీసుకోవడంతో బిట్ కాయిన్ ర్యాలీ కొనసాగింది. దీంతో పాటు గతంలో ఎస్ఈసి బాధ్యతలు నిర్వహించిన పాల్ అట్కిన్కు ట్రంప్ మరోసారి అవే బాధ్యతలు అప్పగించడం సానుకూల ప్రభావం చూపింది. కొత్త ప్రభుత్వంలో క్రిప్టో అనుకూల పాలసీలు వస్తాయన్న అంచనాలు బలపడ్డాయి. దీంతో బిట్ కాయిన్ ధర రోజురోజుకి పెరిగిపోతోందని మడ్రెక్ సీఈఓ పేర్కొన్నారు. భవిష్యత్తులో బిట్ కాయిన్ $120,000 చేరే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.